నమస్తే న్యాయవాద మిత్రులందరికీ కూడా, నేను మీ సుంకర్ నరేష్. మిత్రులారా, ఈ రోజు మీ ముందుకు రావడానికి ప్రధానమైన కారణం మన బార్ కౌన్సిల్ ఎలక్షన్స్. మన బార్ కౌన్సిల్ ఎలక్షన్స్ లో ఎటువంటి వ్యక్తిని మనం ఎన్నుకోవాలి, ఏ విధమైన వ్యక్తి ఎన్నుకోబడితే మన యొక్క అవసరాలకు ఆవశ్యకతకు ఉపయోగపడతాడు, మన నాలుగు లాగా మన కోసం మన పనిచేస్తాడు అనేది ప్రధానమైన అంశం. ప్రతి ఒక్క వ్యక్తి కూడా నన్ను గెలిపిస్తే ఇది చేస్తాను అది చేస్తాను అని అంటాడు. అది ఆబ్వియస్లీ రేస్లో ఉన్నటువంటి వ్యక్తి చేసేటువంటి వాగ్దానాలు. ఏ వ్యక్తి ప్రాక్టికల్గా చేసి చూపించాడు అనేది ఇక్కడ ప్రధానంగా మనం తెలుసుకోవాల్సిన విషయం. ఈరోజు ఒక వ్యక్తికి ఇబ్బంది వస్తే న్యాయవాది దగ్గరికి వస్తారు. Sections, case laws, judgements, technicalities చూసి మనం డ్రాప్ చేసి ఆ యొక్క వ్యక్తికి న్యాయం జరిగే విధంగా చూస్తాం. అదే ఒక అడ్వకేట్కి, ఒక న్యాయవాదికి సమస్య వస్తే, కష్టం వస్తే ఎవరు కాపాడాలి, ఎవరు నిలబడాలి? కాబట్టి ఈ రోజు నేను మీ ముందుకు రావడం ప్రధానమైన కారణం రాపోలు భాస్కర్ గారు ఈ రోజు బార్ కౌన్సిల్ నుంచి ఒక అభ్యర్థిగా మన ముందుకి వస్తున్నారు. అటువంటి వ్యక్తిని భారీ మెజారిటీతో గెలిపించుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత మన మీద ఎంతైనా ఉంది. ఎందుకు అని అంటున్నాను అంటే కనుక వంద కారణాలు నేను చెప్పను, ఒకే ఒక్కరిని కారణం నేను చెప్తాను. తద్వారా ఆయన యొక్క వ్యక్తిత్వం ఏంటి అనేది మనందరం కూడా అర్థం చేసుకోవచ్చు. కరోనా సమయంలో ఆయన సొంత నిధులు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఖర్చు చేసి ప్రతి ఒక్కరికి కూడా ప్రొవిజన్స్ అనేది ఇవ్వడం జరిగింది. అక్కడితో ఆగిపోలేదు ఆయన. ఏం చేశారు అంటే కనుక రాష్ట్ర ప్రభుత్వానికి ఎంతో మంది అడ్వకేట్లు ఇబ్బందులు పడుతున్నారు, ఆర్థికంగా వెనుకబడితనంలో ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ఆర్థిక సాయం చేయాలి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాయడం జరిగింది. సదరు లేఖ మీద స్పందించినటువంటి రాష్ట్ర ప్రభుత్వము ఇరవై ఐదు కోట్ల రూపాయల్ని న్యాయవాదుల సంక్షేమం కోసం రిలీజ్ చేయడం జరిగింది. కానీ ఇక్కడే ఉంది అసలు ట్విస్ట్. దానికి బార్ కౌన్సిల్ ఒక కండిషన్ అనేది పెట్టడం జరిగింది. ఆ కండిషన్ ఏంటో తెలుసా? ఐదు సంవత్సరాల నిబంధన అనేది పెట్టడం జరిగింది. దాని మీద కూడా ఆయన పట్టువదలని విక్రమార్కుల్లాగా P I L public interest litigation eighty nine of twenty twenty file చేసి ఆ యొక్క ఐదు సంవత్సరాల నిబంధనని ఎత్తివేస్తూ ప్రతి ఒక్క న్యాయవాది కూడా ఆ ఇరవై ఐదు కోట్ల రూపాయల సంక్షేమ ఫలం పొందడానికి అర్హుడే అని చెప్పి ఆర్డర్ తీసుకురావడం జరిగింది. సదరు రాపోలు భాస్కర్ గారు వేసినటువంటి పిఐఎల్ ద్వారా వచ్చిన ఆర్డర్ ద్వారానే ప్రతి ఒక్క న్యాయవాదికి కూడా సదరు రాష్ట్ర ప్రభుత్వం కల్పించినటువంటి సంక్షేమ నిధులు అందటం జరిగింది. ఈ యొక్క సంఘటన కాలు అన్నం ఉడికిందా లేదా అని చెప్పి ఏదైతే కనుక ఒక మెతుకుతో చూసి చెప్పొచ్చు అని చెప్పి మన నానుడి ఉందో, ఈ రోజు ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వం ఏ పార్టీతో తెలుసుకోవాలి అని అంటే కనుక ఇటువంటి సందర్భం ఒకటి సరిపోతుంది. కాబట్టి మిత్రులారా, మీ అందరికీ నేను మనవి చేసేది ఏంటి అంటే కనుక దయచేసి మీరు మీ యొక్క విలువైన ఓటుని రాపోలు భాస్కర్ గారికి వేసి ఆయన్ని భారీ మెజారిటీతో గెలిపించాలని చెప్పి నేను చేతులెత్తి కోరుతున్నాను. జై హింద్.